అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. వినాయక చవితి 5 రోజుల పాటు ఇంట్లో చేసుకుని 5వ రోజున నిమజ్జనం కార్యక్రమం చేయటం నాకు అలవాటు అనమాట అండి. ఇప్పుడని కాదండి, కొన్నేళ్ల నుంచి 5 రోజుల పాటు చేసుకుంటాము. ఎందుకంటే మా ఇంటి దగ్గర పందిట్లో 5 రోజులు చేస్తారు కాబట్టి మేము కూడా 5 రోజులు పూజ చేసుకోవటం, రకరకాలు 2 పూట్ల పూజలు చేసుకుని 5వ రోజున నిమజ్జనం చేయటం అలవాటు అనమాట అండి. అట్లానే ఈసారి కృష్ణయ్య దగ్గర కూడా ముందుగా తయారు చేసిన బుజ్జి వినాయకుడిని రాగుల మొలకల్లో పెట్టాను అనమాట అండి. ఈ వినాయకుడిని కూడా నిమజ్జనం ఈ రోజే చేస్తాం.
మందార పువ్వులు కోసాను.
అంటే మట్టితో తయారు చేసుకున్న ఏ వినాయకుడినైనా సరే నిమజ్జనం చేస్తాం కదండి.
బాగా నిత్య పూజకి సరిపోతాయి.
అలాగా ఈ రోజున నిమజ్జనానికి ఏర్పాట్లు చేసుకుంటున్నా. ఏర్పాట్లు అని ఎందుకు అంటున్నానంటే, గత సంవత్సరం మా భీమవరానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న నర్సాపురం వెళ్ళి స్వామి నిమజ్జనం చేశామన్నమాట. ఈ సంవత్సరం కూడా అలానే చేద్దాము అని అనుకుంటున్నాం. అందున ఈరోజు సండే కాబట్టి మా వారు, మా మరిది గారు కొద్దిగా పనులు అవి కూడా ఏమన్నా బయటికి వెళ్ళేది ఉన్నా, బాబు వెళ్ళకండి, ఈవేళ స్వామికి ఊరేగింపు చేసి నిమజ్జనం నర్సాపురం వెళ్ళి చేద్దాము అని చెప్పాను అనమాట అండి. అంటే నర్సాపురం అంటే మరి తీసుకువెళ్ళాలి కదా, వేరే ఊరు కదా.
అది వచ్చి వచ్చి ఇక్కడే పోయాలా? పోన్లేమ్మా, శుద్ధి చేసిందండి. ఈవేళ కారులో వినాయకుడిని తీసుకెళ్తాం కదా ఊరేగింపుకి, ఈవేళ కారులో తీసుకెళ్తామండి. కారును శుద్ధి చేసింది, కారు మీద సుస్సు పోసింది, ఆవు పంచకంతో శుద్ధి చేసింది అనమాట.
మనకి చిన్న చిన్న విషయాలను కూడా సంతోషంగా స్వీకరించటం మన మనసుకి అలవాటు చెయ్యాలండి. ప్రతిరోజు వచ్చే గోవులే, ప్రతిరోజు వాటికి ఆహారం పెడతాను, ప్రతిరోజు ఏదో ఒక గోవు సుస్సు పోసో పేడేసో వెళ్తుందండి. కానీ ఈరోజు ప్రత్యేకించి ఆ కారు మీద సుస్సు పోసేసరికి, ఓహో వినాయక స్వామిని కారులో తీసుకెళ్తాం కదా నర్సాపురం, మన కారుని శుద్ధి చేసిందండి ఈ గోవు అని చెప్పి సంతోషంగా అనిపించిందండి. అలానే ప్రతిరోజు పూజా మందిరంలో సూర్యకిరణాలు పడతాయండి. ప్రతిరోజు ఆనందించటం అలవాటు చేస్తేనే మనసుకి అది అలవాటు అవుద్ది. అలానే 5 రోజుల పాటు వినాయక స్వామిని పెట్టుకుని పూజ చేసుకోవాలా అని అనుకుంటే మనకి ఏదైతే ఆనందాన్ని ఇస్తుందో దాన్ని ఎక్కువ రోజులు పొడిగించడం తప్పేమీ లేదు కదండి. మా ఇంటి దగ్గర పందిట్లో 5 రోజులు ఉంచేవాళ్ళు. అప్పటి నుంచి అలవాటు చేసుకున్నా. ఇంచుమించు 10 ఏళ్ళండి పందిరి వేయబట్టి. అప్పటి నుంచి కూడా 5 రోజుల పాటు స్వామిని రకరకాలుగా పూజించుకోవటం.
అంటే భగవంతుడికి పూజ చేసుకోవటం అంటే మన ఆనందం కోసం చేసుకుంటామండి. ఇప్పుడు మనం పూజ చేస్తాము అని చెప్పి ఆయన ఏమన్నా వచ్చి కూర్చుంటాడా, వెయిట్ చేస్తూ ఉంటాడా ఏంటండి? మనకి ఆనందం పొందటం కోసం, ఒక ధైర్యం పొందటం కోసం, ఒక మంచిగా మనసుని ఆలోచించేలాగా అలవాటు చేయటం కోసం ఈ పూజ ఇవన్నీ కూడా చేసుకుంటాం. 5 రోజులు కూడా స్వామిని రకరకాల పువ్వులతోటి అలంకరించుకుని ఉదయం ఓ అరగంట, సాయంత్రం ఓ అరగంట పూజ చేసుకుంటే భలే ఆనందంగా ఉంటుందండి. ముఖ్యంగా విశేషంగా ఇట్లా వినాయక చవితి, ఇటువంటి దసరా నవరాత్రులని, వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ కూడా మన ఆనందాన్ని ఇంకా ఇనుమడింపజేయటానికి, ఇంకా పెంచటానికి ఉపయోగపడతాయండి. అందుకనే ప్రతి చిన్నదాన్ని ఆనందంగా స్వీకరించటం మనకి అలవాటు చేసుకోవాలి, మనసుకి అలవాటు చేసుకోవాలి. నెగిటివ్ వైపు ఎక్కువ చూడకుండా ఉండటం. ఇది నెగిటివ్ పొరపాటుది, ఇది మన మనసుకి నొప్పిస్తోంది అని అంటే అటువైపు తల తిప్పి కూడా చూడకుండా ఉండటం, ఇవన్నీ కూడా మనం అలవాటు చేసుకోవాలండి. ముఖ్యంగా చిన్న చిన్న అంశాలని కూడా ఆనందంగా స్వీకరించటం అనేది మాత్రం మనం బాగా అలవాటు చేసుకోవాలి. ఈ మధ్య బాగా తగ్గిపోయిన విషయమే అదండి. మనం మన మనసుకి ఏది చెప్తే అది వింటూ ఉంటుంది. అంతెందుకండి, ఇప్పుడు నేను పూజ చేసుకునేటప్పుడు పందిట్లో అయ్యగారు పూజ చేయిస్తున్నారు. ఆహా, అయ్యగారు పూజ చూడు చక్కగా ఏదో మన పక్కనే కూర్చొని చేయిస్తున్నట్లున్నది అని ఆనందంగా వింటూ పూజ చేసుకోవటం కూడా, అది కూడా ఆనందాన్ని ఇస్తుందండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వినాయక తండ్రి, మా చేత పూజలు అందుకున్నావు తండ్రి, చల్లగా చూడు నాయన. పూజలు బాగా చేయించుకున్నాడా ఆయన?
గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా జై జై జై.
ఇక వంట పని పూర్తి చేసుకుని వంట అయిన వెంటనే స్వామికి నైవేద్యం, మన భోజనమే నైవేద్యంగా పెట్టేస్తామండి, సమర్పిస్తామన్నమాట. అన్నము, వడియాలు, ఏపుడు, పప్పు, పెరుగు బిళ్ళ అంత నెయ్యి వడ్డించి మంచినీళ్ళతో పాటు స్వామికి పెట్టి మళ్ళీ ఆ స్వామి నైవేద్యాన్ని ఏమన్నా వస్తే పెట్టడం, లేదు అంటే ఒక గుప్పెడు తీసి కాకులకి పెట్టేసి మేమే భోంచేసేస్తాం అన్నమాట అండి. భోజనాలు అయిన తర్వాత ఒక అరగంట రెస్ట్ తీసుకున్న తర్వాత నర్సాపురం బయలుదేరదాము అని అన్నారు స్వామి నిమజ్జనానికి. స్వామి నిమజ్జనానికంటే ముందు చిన్న ఊరేగింపు ఒకటి చేసుకుంటానండి. ప్రతి సంవత్సరం అయితే ఊరేగింపుకి ప్రత్యేకించి ఒక రథాన్ని కూడా ఏర్పాటు చేసుకునేదాన్నండి. ఈ సంవత్సరం మా వారికి చెప్పాను అనమాట, ఒక చిన్న టాయ్ కార్ లాంటిది తీసుకురండి అని. వారు కొంచెం బిజీగా ఉండటంతో మా వారు అది నెగ్లెక్ట్ చేశారు. ఇంట్లోనే చిన్న చక్రం లాంటి దానిలో ఊరేగిద్దామని అనుకుంటున్నా. అయితే బయట కూడా ఒక బుజ్జి వినాయకుడిని పెట్టాను కదండి. ఆ వినాయకుడిని కూడా అంటే డైరెక్ట్గా అలా పట్టుకుంటే అది మట్టితో తయారు చేసింది కదా, పొడి పొడి అయిపోతుంది. అందుకని దానికి ఒక రింగ్ లాంటిది పెట్టాను అనమాట. ఓవెన్లో వాడే రింగ్ అండి. ఆ రింగ్ మీద ఇదిగోండి వినాయకుడిని పెట్టుకుని మా వారు నేను తీసుకొస్తున్నాము.
గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
అలానే ఇంట్లో పెట్టిన పెద్ద వినాయకుడు పూజలు అందుకున్న, వినాయక చవితికి పూజలు అందుకున్న ఈ మట్టి గణపతిని చేశాను కదండి. ఈ వినాయకుడిని మా మరిది గారు తీసుకొస్తున్నారనమాట. ఈ గొడుగు ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేసి కేవలం వినాయక స్వామి బొమ్మని మాత్రమే మేము నిమజ్జనానికి తీసుకువెళ్తున్నాం అన్నమాట అండి.
అటు ఇటు పట్టుకుని పైన ఇది ఉంది పాలవెల్లి నీ తల మీద. అదిగోండి వస్తున్నాడు మన గణపయ్య. ఇంత గణపయ్య రథం కూడా రెడీ. రథం ఏంటనుకుంటున్నారు? సిలిండర్ది ఉంటుంది కదా అదనమాట. దానికి ఒక తాడు కట్టాం, దీనిలో వస్తాడు అనమాట. గణేష్ మహారాజ్కి జై, బోలో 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 గణేష్ మహారాజ్కి బొట్టు పెట్టుకున్నావా నువ్వు?
జై.
జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, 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 బోలో గణేష్ మహారాజ్ కి. మీ మీద పడకండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో. అరే ఆగండి, వల్ల కావట్లేదు. వినాయక స్వామి తండ్రి, ఇగో ఆ పని చేయండి.
5 రోజుల పాటు పూజలు అందుకున్న గణనాయకుడు నిమజ్జనానికి బయలుదేరాడండి. ఏమండి, ఇంట్లో పూజ చేసుకుని ఇంత ఊరేగింపని లేకపోతే నిమజ్జనం అని చెప్పి ఇలాగా మీరు అవన్నీ క్రియేట్ చేస్తున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఆనందం కలిగించేది దేన్నైనా సరే మనం క్రియేట్ చేసుకోవచ్చండి. మనం భావించటంలో ఉంటుంది అంతే కదండి. భక్తి అంటేనే ఒక భావన. భగవంతుడికి మనం అన్నీ సమర్పించినట్లు, ఆయన అన్నీ స్వీకరించినట్లు భావిస్తూ పూజ చేస్తాం. దానిలో ఆ భావనలో మనకి ఒక ప్రశాంతత, ఆనందం, ఒక శక్తి, బలం, ధైర్యం ఇవన్నీ మనకి లభిస్తాయన్నమాట అండి. తరచి చూడాలే కానీ మనం పూజ చేసుకున్నా లేదా పూజకి సంబంధించి ఏ పనన్నా చేసిన తర్వాత దానిలో ఆ పాజిటివ్ కూడా సంకేతంగా మనకి అందుతుందండి. అలానే ఈరోజు నిమజ్జనం టైం అప్పుడు కూడా ఒక విశేషం జరిగింది. అది నేను మరొక వీడియోలో పెడతానండి. ఇదిగోండి, మా భీమవరానికి దగ్గరలో ఉన్న నర్సాపురానికి మా వినాయక స్వామిని, బుజ్జి వినాయకుడిని ఇద్దరిని తీసుకుని మా ఇంటిల్లిపాది, మా వారు, నేను, మా మరిది గారు, చిట్టి వాళ్ళ అబ్బాయి సాయి అందరం కలిసి బయలుదేరామన్నమాట అండి. దారంతా కూడా వినాయక స్వామి ఊరేగింపులు కనిపిస్తూనే ఉన్నాయండి. అవన్నీ చూసుకుంటూ నర్సాపురం చేరుకున్నాం. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.